అబ్బాయి, గతంలో jagan mohan reddy పరిపాలన చూశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, దానికేం ఇబ్బంది ఏం లేదు. అప్పుడంతా అన్యాయాలు చేసి అక్రమాలు చేయటమే కానీ ఆ పొలాలకి ఆక్రమించుకోవటం, కోర్టు ఆర్డర్లు ఆపటం అన్నీ చేసాను. కానీ ఇప్పుడేం ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా జరుగుతుంది.
గతంలో జగన్ ప్రభుత్వంలో మంచి జరిగింది, పేద ప్రజలకి మంచి చేశానని జగన్ అన్న అంటున్నాడు కదా.
మాకేం జరగల, ఇప్పుడు ఈయన వచ్చినాకనే బ్రహ్మాండంగా ఉంది. నెల
చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రజలకు ఎలా అనిపిస్తుంది?
ప్రజలు బ్రహ్మాండంగా పర్వాలేదు, బాగా చేస్తాడని అనుకుంటున్నారు.
ఎందుకు ఆయన మీద నమ్మకం ఏంటి చంద్రబాబు నాయుడు మీద?
గట్టిగా చేస్తాడు, ఆయనకు అనుభవం ఉంది, చేసే శక్తి ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఎందుకు వచ్చారు?
మేము ఒక నా అర్జీ మీద ఒక సమస్య ఉండి వచ్చిన సార్.
మంచి చేస్తారని నమ్మకం ఉంది అర్జీలు తీసుకొని?
అప్పుడు జగన్ ప్రభుత్వంలో వాళ్ళు ఎంఆర్ఓలు చేయలే నా పని. కోర్టు ఆర్డర్ని కూడా ఇప్పుడు ఈ రోజుకి ఆన్లైన్ ఎక్కలేదని ఇలా ఈ ఆఫీస్ కాడికి వచ్చిన నేను.
అదేంటి వాళ్ళు స్పందన ఈ టైప్ ఆఫ్ పెట్టారు కదా, jagan mohan reddy స్పందన పెట్టాడు, ఏ పట్టించుకోలేదు అప్పుడు?
ఉండే కదా నా కాడ, అబ్బాయి ఏం పట్టించుకోవాలా అసలు. ఆ కోర్టు ఆర్డర్నే వాళ్ళు చేయకుండా అంతా మోసాలు చేయటమే, నాయకులు మోసాలు చేసి బతికినారు.
అదేంటి నాయకులందరూ మంచి చేశాము అని అన్నారు కదా గతంలో.
లేదు సార్, అది మొత్తం ఆన్లైన్లో ఇవన్నీ కోర్టు
అదే అదే
ఆర్డర్ని కూడా ఆపేసారు. సంవత్సరం అయింది చూడండి సార్. ఇదిగో ఎప్పుడు ఉంది అది?
2023 ఆగస్టు,
ఆగస్టు ఇవాళంతా ఆగస్టు 29.
ఈరోజు 23.
సంవత్సరం రోజుల నుంచి నన్ను అన్యాయం చేస్తుంటే నేను ఆడికి వచ్చిన. నేను
మరి కూటమి ప్రభుత్వం కూడా ప్రజలకు ఇలాగే చేసిద్దా, మంచి చేసిద్దా నమ్మకం?
ఓటమి బ్రహ్మాండంగా చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఏ ఊరు మీది?
మాది మర్రిగుంట, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా.
మరిగుంట. మరి jagan mohan reddy పేద ప్రజలకి కులం మతం భేదం లేకుండా అందరికి న్యాయం చేస్తా అన్నాడు కదా, మరి మళ్ళీ నేనే గెలుస్తా అన్నాడు కదా, మరి ఏంటి అలా చేయడం కారణం ఏంటి?
మళ్ళీ ఎందుకు గెలవలేదు మరి మనకేం తెలుసు, అది జనాల్లోనే మార్పు వచ్చింది.
ఇన్ని రాజకీయాలు మీలాంటి వాళ్ళ దగ్గర కూడా రాజకీయాలు చేస్తే ఎలా ఉంటుంది? ప్రజలు ఎలా బతుకుతారు?
నాయకులే ఆడ ఏ ఊరు మండలానికి వాళ్ళు నాయకులు దొంగలు అంతే. jagan mohan reddy ఏం చేస్తాడు మామూలుగా, వాళ్ళు సరిగ్గా చేసుకోకుండా ఆ విధంగా జరిగిపోయింది.
మరి చంద్రబాబు నాయుడు కింద ఉన్న నాయకులు కూడా మంచి పనులు చేస్తారా? jagan mohan reddy ఆయన పైన ఉంటాడు, ఆయన కింద ఉన్న మనుషులు న్యాయం చేయలేదన్నావు.
చేస్తాడు వాడు బ్రహ్మాండంగా చేస్తాడు, ఇబ్బంది ఏం లేదు.
అభివృద్ధి జరిగిద్దా రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు?
అభివృద్ధి జరుగుద్దని జనాలు మారినారు.